గైస్ ఆ సీన్ చూడండి గైస్ ఎట్లా ఉందో అసలు. ఈ మనం మూవీస్లో ఫొటోస్లో చూస్తాం కదా, అదిగోండి రియల్ రియల్ సీన్ అది. అదిగోండి గైస్ రియల్ రియల్ అనమాట. అబ్బా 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 ఏముంది గైస్, అబ్బా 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 my goodness.
నేను కాలు పెట్టా తెచ్చినా చూడు. Oh water.
Hi guys, టీకి దిగాం టీకి దిగాం guys. Minu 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 hi Minu hi Minu. Hi guys, we have come to Marina Beach.
ఓ
జాగ్రత్త సార్. సో మరీనా బీచ్కి వచ్చాం. ఈ నెక్కామా ఈ బొడ్డోని. అమ్మో అయ్యా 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 మట్టి అవుతుంది అయ్యా. అమ్మా ఏంది ఏందన్నా పడ్డావా నువ్వు? పడ్డావా? ఎట్ట పడ్డావు? ఏంది అయ్యా? Okay very good, come
రాండి.
guys. మనం ఇట్లా నడుచుకుంటా బీచ్ దగ్గరికి వెళ్ళాలంట. పొద్దున్నే చూద్దామని చెప్పేసి మనం ఇటు వచ్చేసాం.
ఎలక ఎలక ఎలక
అదిగోండి చూడండి, భలే ఉంది కదా.
దీనిలో దూరింది.
My goodness, అద్దరిపోలా.
అదిరిపోయిద్ది ఆడికి వెళ్ళేసరికి రా.
చాలా దూరం అంట గైస్, చాలా దూరం నడవాలంట. అబ్బా ఓ my God.
ముందు రాండి First.
ఈ Marina Beach Chennai వచ్చేసాం మొత్తానికి.
అక్కడ కుక్క ఉన్నాయి, ఇక్కడ కుక్క అరుస్తుంది. అయితే
లైట్గా వర్షం పడతా ఉంది.
కుక్క అరుస్తుందా?
ఓ ఇక్కడన్నీ చాలా చాలా తర్వాత అరేంజ్ చేస్తారు అనుకుంటా. మా పిల్లలు చూడు,
హాయ్.
పిల్లు కమ్ కమ్ కమ్. ఏ దెబ్బదిలే వదిలేసి. రండి మిన్ను, రా మిన్ను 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 హాయ్ చెప్పు, హాయ్ అని చెప్పు. హాయ్ చెప్పు మా సబ్స్క్రైబర్స్కి. మిన్ను హాయ్ చెప్పమ్మా.
Hi
Very good Wesley. Hi చెప్పు.
హాయ్.
హాయ్, ఇదిగో హాయ్ చెప్పమ్మా. హాయ్ చిన్న మిన్ను హాయ్ చెప్పు. హాయ్ హాయ్ చెప్పమ్మా.
బాయ్.
హాయ్ హాయ్ చెప్పమంటే బాయ్ చెప్తున్నాడు గైస్ మా చిన్న మిన్ను.
వాడికి మాట్లాడవుగా.
మాటలు రావు
గాయస్ చూడండి గాయస్, భలే ఉంది అసలు.
వామ్మో, ఈ మట్టి అంటే ఎందుకో కానీ
వ్యూ అయితే అదిరిపోయిందని చెప్పాలి. అబ్బా
డాడీ మొత్తం అంతా ఎందుకో కానీ దీంతో పెద్ద సొరంగం మీద వచ్చు. ఏంట్రా
వావ్,
వామ్మో ఎంత దూరం ఉంది.
చాలా దూరం ఉంది గాయస్.
ఏ కాకులు అరుతున్నాయి ఇక్కడ, అక్కడ కాకులు.
ఇక్కడ అన్ని చాలా కాకులు ఉన్నాయి గాయస్ ఇక్కడ.
ఏ అవి చూడు, బీచ్ లోకి ఎంజాయ్ చేయటానికి వచ్చి
చాలా కాకులు ఉన్నాయి. ఇక్కడంతా చాలా పెడతారు ఇల్లు. ఓ అదిగో అక్కడ అక్కడ కూడా ఉన్నాయి కొట్లు. అంటే మనం తొందరగా వచ్చేసాం.
అందుకనే
నైట్ పదింటికి బయలుదేరితే పదింది పది పదో పదిన్నరకు బయలుదేరాం గాయస్. మేబీ
పదిన్నరకి పదిన్నరకి
మేబీ పదకొండింటికి అనుకుంటా బయలుదేరాం. సో మేము ఇప్పటికల్లా వచ్చేసాం అనమాట. ఐదు ఐదున్నర కల్లా వచ్చేసాం, ఐదున్నర అంతే మరీనా బీచ్కి.
ఇంకా ఓపెన్ చేశారు కానీ ఒకప్పుడు ఇద్దరు చనిపోయారంట.
లాతలేదా వాళ్ళు? చెప్పులేసుకోమా,
వచ్చింది.
మట్టుందా? అయ్యో వాడు చూడండి గాయస్ వెళ్తున్నాడు, మమ్మత్తుంది మమ్మత్తుంది అనుకుంటే వెళ్తున్నాడు వాడు.
హాయ్ హాయ్ రెడీ రా.
Coming coming.
I going. Tata see you.
చూడండి గాయస్, ఈ చక్కని పిల్లాడు నడుస్తున్నాడు గాయస్. ఏ చిన్న మిన్ను, హాయ్ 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 చెప్పు, హాయ్ అయ్యో అయ్యో hi hi.
బాయ్ చెప్పు.
Daddy
Okay okay very good.
రండి. ఏమి ఏమి వచ్చింది వాళ్ళ బీచ్కి.
కానీ మనలో మన మాట గాయస్, ఇన్ని కాకులు నేను అంటే చిన్నప్పుడు చూసా, ఇప్పుడు చాలా కాకులు చూస్తున్నా గాయస్ ఇక్కడ మటుకు.
అసలు పైన కూడా చిలుకలు
చూడండి ఇదిగోండి చాలా ఉన్నాయి ఇక్కడ.
ఫస్ట్
అదిగోండి గాయస్,
చిలుకలే చిలుకలేరా.
వావ్ చాలా ఉన్నాయి ఇక్కడ, చాలా ఉన్నాయి గాయస్ కాకులు ఈ మరీనా బీచ్లో.
అబ్బో ఇంకా బాగా చాలా
మరీనా బీచ్లో ఉన్న కాకులు.
పోతుంది.
ఏ బీచ్ ఉందా? వాటర్స్ ఉన్నాయి. ఏ కాకి బ్రో, హాయ్
కానొచ్చిందయ్యా బీచ్.
కాకి బ్రో, కాకి బ్రో.
కాకి బ్రో, కాకి బ్రో, బాయ్ బ్రో.
ఆ ఫోటో దిగుతుంది
ఫోటో దిగుతుంది, అది ఫోటో తీస్తున్నాను, అక్కడి నుంచి పోవట్లేదు గాయస్. అదిగోండి ఆ బిల్డింగ్, అది అక్కడి నుంచి మనం నా బిల్డింగ్ కాడ నుంచి గాయస్ మనం నడుచుకుంటూ వచ్చింది.
డాడీ డాడీ బాబా ఇక్కడ
అది గాయస్, అది ఆ బిల్డింగ్ కాడ నుంచి మనం ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చాం. ఓ my God.
Daddy వాటర్ ఉన్నాయే, వాటర్ ఉన్నాయి.
పర్లేదు గాయస్, నా కెమెరా బాగానే ఉంది, మంచిగా జూమ్ చేస్తుంది ఫోను.
వచ్చేసాం.
ఇదిగోండి గాయస్, ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి అన్నీ సెట్ చేశారు.
గుర్రై
సో తర్వాత చిన్నగా ఓపెన్ చేస్తారనమాట.
గుర్రం గుర్రం సూపర్ గుర్రం.
అన్నీ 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 సెట్ చేసి ఉన్నాయి. ఇదిగో ఆ చివరి నుంచి మళ్ళీ చివరి దాకా అంత దూరం మనం నడలేం గాయస్.
గుర్రే
అమ్మో ఇప్పుడు కాళ్ళు నొప్పులు పుట్టేస్తున్నాయి.
దగ్గర ఎక్కడ ఏం కాదు. టూరిస్ట్ అయితే బాగా అందం
వచ్చాం గాయస్, వచ్చాం గాయస్, బీచ్కి వచ్చాం గాయస్, మరీనా బీచ్కి వచ్చాం గాయస్.
అందుకనే డాడీ ప్లాన్ చేసింది. డాడీ ఇటు డాడీ.
చలో
హలో కుక్కు bro, bye.
దగ్గరికి వచ్చేసాం Guys.
కుక్కు బ్రో,
అదిగోండి అదిగోండి దగ్గరకు వచ్చేసాం.
డాడీ డాడీ డాడీ
వావ్, బో మామూలు రావట్లేదు గాయస్. ఊరి సామే యామిరా ఇది, తమిళ తెలియమా?
అడుగు
తెలుగు తమిళ తెలియదు గాయస్.
డాడీ కుక్కు బ్రో, డాడీ కుక్కు బ్రో, కుక్కు బ్రో అడుగు.
ఓకే ఓకే,
చాలా కుక్క బ్రోలు, ఒక ఆవు బ్రో, ఆవు బ్రో,
అవును అవును. అయితే మటుకి ఓ చాలా పెట్టారు బండ్లు అయితే గాయస్, ఫుడ్కి సంబంధించి అన్నీ.
ప్యాకెట్ బ్రో. డాడీ నేను వెళ్తున్నా బాగా.
వస్తున్నా పద, మా సబ్స్క్రైబర్స్కి చూపించాలి అంతా. అదిగోండి గాయస్, భలే ఉంది వ్యూ, మటుకు అదిరిపోయింది.
అసలు అక్కడ బోట్ వస్తుంది.
మిస్ అవ్వకుండా మన వీడియోస్ అన్నీ చూడండి గాయస్, సబ్స్క్రైబ్ చేయండి, లైకులు కొట్టండి గాయస్.
డాడీ డాడీ అక్కడ బోట్ వస్తుంది, అక్కడ బోట్ వస్తుంది.
ఇంకా మన వీడియోస్ రీచ్ అవుతాయి, చాలా మంది దగ్గరికి వెళ్తాయి గాయస్.
అదిగో బోట్.
ప్లీజ్ గాయస్, దయచేసి సబ్స్క్రైబ్ చేసిన తర్వాత లైక్ కొట్టడం మర్చిపోవద్దు. వీడియో చూస్తున్నారు కానీ లైకులు కొట్టలేదు.
నేను ఇటు
మనకి ఎక్కువ వ్యూస్ రావట్లేదు అనుకోండి, బట్ అయినా కానీ కొంచెం లైకులు కొడితే అది వేరే వాళ్ళు కూడా చూస్తారు గాయస్.
పగలు చూడండి గాయ్స్, పెద్దది వచ్చింది ఇప్పుడు వల ఇదిరా మౌస్ ఉంటే.
ప్లీజ్ గాయస్. రండి గాయస్, మీకు Marina Beach చూపిస్తాను రండి. ఓ ఓ సామి, ఏంటి ఎన్ని కుక్కలు ఉన్నాయి? అయ్యో జాగ్రత్తగా అందరిని పట్టుకోనండి.
సైడ్ పోయేదాన్ని నయామి ఇట్రా నయామి ఇట్రా అని తీసుకొచ్చింది.
బా my goodness,
ఓయ్ కాకి బ్రో, అదిగో కాకి బ్రో.
My goodness, బాబా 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 ఏముందయ్యా బీచ్ గాయస్.
ఏం
ఆ సీన్ చూడండి గాయస్. ఓ
వీడియో ఆపేసి మమ్మల్ని తీసాను.
గాయస్ ఆ సీన్ చూడండి గాయస్ ఎట్లా ఉందో అసలు. ఈ మనం మూవీస్లో ఫొటోస్లో చూస్తాం కదా, అదిగోండి రియల్ రియల్ సీన్ అది. అదిగోండి గాయస్ రియల్ రియల్ అనమాట. అబ్బా బాబా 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 ఏముంది గాయస్, బాబా బాబా my goodness.
నా గాడ్ పెట్టా
అబ్బా అల్ల పెద్ద పెద్ద వాళ్ళు గాయస్. ఓరే అసలు చూడమ్మా, అబ్బో అలా ఎట్ట వస్తుంది. ఓరే ఏంది బీచ్ ఎంత ఉంది?
డాడీ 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 చెప్పులు ఇడిసా.
అదిగోండి గాయస్ అక్కడ పడవలు వెళ్తున్నారు కొంతమంది. Okay very good, go okay
అక్కడ
చెల్లి తాతనే
guys. Plane guys వీలైతే చూద్దాం. మేఘాల్లో పోయింది ఇప్పుడు అది. అందులో ఒకటేమో సన్ రైజ్ వస్తుంది. ఈరోజు మీకు సన్ రైజ్ చూపించాలి మరీనా బీచ్లో. ఏడుందో చూడమ్మా ప్లేన్. అదిగోండి అదిగోండి గాయస్, అదిగోండి అదిగోండి. అర్రే రే రే మళ్ళీ మేఘాల్లోకి వెళ్ళింది గాయస్, మిస్ అయిపోయాం. సరే ఇప్పుడైతే సన్ రైజ్ చూద్దాం, ఎంత టైం పట్టిద్దాం మరి. అదిగోండి అబ్బా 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 గాయస్ ఏ ఉంది గాయస్ ఈ వ్యూ గాయస్. అప్పుడప్పుడు ఎంజాయ్ చేయండి గాయస్, ఇలాగా వీడియోలు చూస్తా.
ఫోటో తీస్తాను.
అదిగోండి గాయస్ ఏరోప్లేన్, ఏరోప్లేన్ ఏది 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 కానట్లేదు వీడియోలో.
అదిగోవే
అదిగో కానొచ్చింది, కానొచ్చింది. అదిగోండి గాయస్, అదిగోండి గాయస్, అదిగోండి గాయస్, అదిగోండి గాయస్ ఏరోప్లేన్. క్యాప్చర్ చేసాం, క్యాప్చర్ చేసాం. ఏ మనకి మన కెమెరాలో క్యాప్చర్ చేసాం గాయస్. అదిగోండి, అదిగోండి గాయస్, అదిగోండి. అంతలోకి రండి గాయస్. అదిగోండి అక్కడ సూర్యుడు వస్తున్నా చూడండి. అదిగోండి, అదిగోండి గాయస్, సూర్యుడు పైకి ఉదయిస్తున్నాడు.
కెమెరాలు బాగా అమ్మ ఫోటోలు భలే వచ్చినాయి.
అదిగోండి గాయస్, ఇప్పుడే సూర్యుడు లెగుస్తున్నాడు పైకి.
అరే ఫోటో దిగు, ఫోటో సూపర్ వస్తుంది, దిగు రాజురా ఫోటో తీయము. ఏ టచ్ చేయి, కెమెరా టచ్ చేయి. వచ్చేసింది వచ్చేసింది, ఇంకా అయిపోయింది సన్ సన్ రైజ్. ఏం వచ్చిందా కదా అసలుకి పైకి చేసా, నేనే కనిపిస్తున్నా నా కెమెరాలో.
ఇలాంటిదే వచ్చి నచ్చింది నాకు.
ఓకే.
అదే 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 నేను చెప్తుంది.
అబ్బా, అలలు ఏం వస్తున్నాయి గాయస్,
అసలు నేను దిగినట్టుగానే ఉంటది.
my goodness.
నేను.